సిరి, చల్లగా ఉంది వాతావరణం, వర్షాలు కూడా బాగా పడుతున్నాయి. ఏం చేసావురా అల్పాహారం ఈరోజు?
ఈరోజా బావా వేడి వేడిగా స్పెషల్ చేశాను, వడ్డిచ్చేస్తాను వచ్చేసి.
సిరి వడ్డిచ్చేయి, ఏంటి స్పెషల్స్? నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి.
చూడకుండానే నీళ్ళు వస్తున్నాయా బావా?
ఆకలిగా ఉన్నాను.
ఫస్ట్ ఆనియన్ వడ్డిచ్చాను, నిమ్మకాయ వడ్డిచ్చాను,
వావ్, ఏదో డిఫరెంట్ ట్రై చేసినట్టుంది, ఏదో డిఫరెంట్ ట్రై చేసినారు.
ఇంకా మల్టీగ్రెయిన్ రోటీ, అస్సలు స్పెషల్ ఇప్పుడు వడ్డిస్తున్నాను.
మల్టీగ్రెయిన్ రోటీ సూపర్గా ఉంది. ఓ
ఇదిగో ఈ రోజు ఏంటి అంటే హై ప్రోటీన్, మంచి ప్రోటీన్ తో కూడిన, వెజిటేరియన్స్ కి మంచి ప్రోటీన్ తో కూడిన రాజ్మా అన్నమాట.
ఓహో, రాజ్మా ఇటువైపు ఎవరు చేసుకో తక్కువ చేసుకుంటారు అనుకుంటారు.
మన సైడ్ చేసుకోరు కానీ వెజిటేరియన్స్ కి మంచి ప్రోటీన్ బావా ఇలా చేసుకోవడము.
ఆహా, ఏమంటారు దీన్ని? రాజ్మా ఏమంటారు?
రాజ్మా అంటారు.
రాజ్మా కర్రీయా? Okay, super.
దాంతో పాటు మిరపకాయలు కూడా చేశాను బావా, చల్లగా ఉంది కదా వెదర్.
ఓ, మామూలుగా పప్పులో కాల్చుకుంటాం, ఇప్పుడు దీంట్లో కాల్చుకుందాం, బాగుంది. ఉమ్.
ఇప్పుడు తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి నువ్వే.
ఓకేరా, thank you. Plating మాత్రం అదిరిపోయింది.
రాజ్మా మనం ఎక్కువ ప్రిపేర్ చేసుకోం కానీ బావా, మంచి ప్రోటీన్ సోర్స్ బావా వెజిటేరియన్స్ కి అయితే ఇది.
అవురా, ఇది ఓ- మామూలుగా రాజ్మా ఇటువైపు తక్కువగా వాడతారు కానీ చాలా మంచి ప్రోటీన్ సోర్స్ ఉంటుంది. సూపర్ ఉంది, వేడి వేడిగా రాజ్మా కర్రీ, ఉల్లిపాయ నంజుకుంటూ ఆహా,
మిరపకాయ నంచుకోవచ్చా వద్దా బావా దీనికి కూడా?
ఖచ్చితంగా.
ఫ్రూట్స్ తిన్నావా అసలు? తినేసావా?
డ్రై ఫ్రూట్స్ కూడా తిన్నాను.
ఓకే బావా, have your tiffin.
Thank you రా, thank you for your nice tiffin.